చందుర్తి మండలం సనుగుల గ్రామంలోని శ్రీ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజుల స్వామివారిని, రామారావుపల్లిలోని వీరప్ప స్వామివారిని శుక్రవారం ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు ప్రభుత్వ విప్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆది శ్రీనివాస్ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ గోవిందరాజుల స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు పాడి పంటలతో సంతోషంగా ఉండాలని వేడుకున్నారు.
మనోవాంఛాభీష్టఫలసిద్ధిరస్తు. శ్రీ గోవిందరాజస్వామి దేవత పరిపూర్ణానుగ్రహఫలసిద్ధిరస్తు. కాలమృత్యుహం సర్వవ్యాధి నివారణం సమస్తదురితక్షయ నివారణం సమస్తదురితక్షయ తుష్టిరస్తు, వంశాభివృద్ధిరస్తు, మనోవాంఛాభీష్టఫలసిద్ధిరస్తు. గోవిందరాజస్వామి దేవత పరిపూర్ణానుగ్రహఫలసిద్ధిరస్తు. కాలమృత్యుహం సర్వవ్యాధి నివారణం సమస్తదురితక్షయ.